ఎవరు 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 అని చెప్పేసి. సో ఆ సెవెన్ ఇయర్స్ ఆఫ్ తన లవ్ తో ఈరోజు మనకి మళ్ళీ ఇంటర్వ్యూ ఇస్తుంది. ఒకసారి మాట్లాడిద్దాం మొత్తం అన్ని కూడా.
ప్రీవియస్ ఇంటర్వ్యూస్ అన్నిటిలో నేమైతే చెప్పలేదు.
అవును.
సమ్వన్ సమ్వన్ అని చెప్పాను కదా, తినే ఆ సమ్వన్.
అవును, ఆ సమ్వన్ తనే.
వాళ్ళ రూమ్కి ఇన్వైట్ చేసిండే లంచ్కి.
ఓకే.
వాళ్ళ బెడ్రూమ్లో బెడ్ మీద ఎక్లెస్ చాక్లెట్స్తో హార్ట్ షేప్ పెట్టి.
ఓకే, అప్పుడు నీ రియాక్షన్ ఎట్లుండే? ఇంటికి లంచ్కి పిలిచి పెద్ద ఫిట్టింగే పెట్టాడు అనుకున్నావా? నీకేం నచ్చింది తనలో బాగా?
ఒక చిన్న పిల్ల కంటే ఎక్కువగా ట్రీట్ చేస్తాడు. ఇన్ఫ్యాక్ట్ బాగా గారాబం చేసి చెడగొట్టిండు.
తనే చెడగొట్టిండా గారాబం చేసి?
మా డాడీ కంటే బాగా చూసుకుంటాడు.
కోపం వచ్చిందంటే ఫస్ట్ బ్లాక్స్, అన్నిట్లో బ్లాక్స్ మొత్తం. ఫోన్పేలోను మెయిల్లోను అట్లా పెట్టాలి మెసేజ్.
పాపం కదరా ఇది. చందన అనే అమ్మాయి ఒక ఇద్దరు ముగ్గురు అబ్బాయిల్ని యూజ్ చేసుకుంటూ వాళ్ళని పిచ్చోళ్ళని చేస్తుంది తనని పోలీసులు తీసుకెళ్ళినప్పుడు. సో తినక్కడే ఎందుకుంది అని చెప్పేసి. సో అంటే మరి ఆ రోజు అసలు ఏం జరిగిందా అంటే ఒక పర్సన్ వచ్చి నిన్ను కొట్టే వరకు
ఎంట్రన్స్లోకి ఎంటర్ అయ్యి, పిఎస్ ఎంట్రన్స్లోకి కారిడార్లో ఉంటుంది కదా, అక్కడికి చాలా ఫోర్స్గా ఎంటర్ అయ్యి
చందనాన్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే వాడింటి ముందే కిందకి రమ్మని చెప్పి కుక్కని కొట్టినట్టు కొట్టా. ఇప్పుడు పొడిచేస్తాను నేను కత్తించుకొని అంటాడు.
అంటే మెయిన్ ఇవి మార్ఫ్ చేస్తున్నారు, అవి తీసుకోలేకపోతున్నాను.
తను మెయిన్ బాధపడేది ఏంటంటే వాళ్ళ ఫాదర్ పేషెంట్ అనమాట. యాక్చువల్లీ కీమో కీమోస్ జరుగుతున్నాయి అనమాట. ఇలాంటి టైంలో ఇలాంటివన్నీ వస్తే
ఇప్పటివరకు నువ్వు ఇది ఎక్కడ చెప్పలేదు కదా. హాయ్, హలో, నమస్తే, welcome to Hit T V. నేను మీ యాంకర్ మధు. సో ఈ రోజు నాతో పాటు మళ్ళీ ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. ఈ అమ్మాయి ఆల్రెడీ నేను ఇంటర్వ్యూ చేయడం జరిగింది. బట్ అన్ఎక్స్పెక్టెడ్లీ కొన్ని రూమర్స్ వల్ల ఆ ఇంటర్వ్యూ తర్వాత ఇంకా ఆమెకి అంటే ఇంకా కొన్ని ఇంటర్వ్యూస్ చేసిన తర్వాత కూడా చాలా బ్యాడ్ నేమ్ వచ్చింది. అవన్నీ కూడా ఇప్పటివరకు జరిగిన కమెంట్స్ కానీ ఇంటర్వ్యూస్ కానీ లేదంటే ఏదైతే ఆమెకు వచ్చిన నెగిటివిటీ ఉందో అదంతా కేవలం కొంతమంది స్ప్రెడ్ చేస్తున్న న్యూస్ అన్నమాట. సో వాటన్నింటికి పులి స్టాప్ పెట్టడానికి అగైన్ మళ్ళీ నా ఇంటర్వ్యూకి తను లాస్ట్ ఇంటర్వ్యూలో కూడా ప్రామిస్ చేసింది కదా, అక్క ఏదైనా రివీల్ చేయాలనుకున్నా లేకపోతే ఏమైనా మీకు చెప్పాలనుకున్నా నిజాలు అన్నీ కూడా నీకే ఇస్తాను అని చెప్పి ప్రామిస్ చేసింది. సో అలానే తన ప్రామిస్ నిలబెట్టుకోవడానికి మళ్ళీ నన్ను ఇన్వైట్ చేయడం జరిగింది. సో ఆమె ఎవరో కాదు, చందన. ఒకసారి తనతో మాట్లాడి అన్ని విషయాలు తెలుసుకుందాం. ఈరోజు అందరికీ గుడ్ న్యూస్ ఏంటంటే ఇప్పటివరకు ఏదైతే స్ప్రెడ్ న్యూ అంటే న్యూస్ స్ప్రెడ్ అయిందో దానికి పులి స్టాప్. అసలు ఒరిజినల్ ఎవరున్నారు, ఆ ఇంటర్వ్యూలో కూడా మనం మాట్లాడుకున్నాం కదా, ఎవరు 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 అని చెప్పేసి. సో ఆ సెవెన్ ఇయర్స్ ఆఫ్ తన లవ్ తో ఈరోజు మనకి మళ్ళీ ఇంటర్వ్యూ ఇస్తుంది. ఒకసారి మాట్లాడిద్దాం మొత్తం అన్ని కూడా. హలో, ఎలా ఉన్నారు ఇద్దరు?
హాయ్ అక్క.
చాలా బాగుంది.
చాలా బాగున్నారా? సో ఫస్ట్ చందన, నీకు సారీ చెప్పాలి. యాక్చువల్గా ఏదైతే మనం ఇంటర్వ్యూ చేసామో ఒక three to four months back, దానివల్ల చాలా నెగిటివ్ అయింది నీకు యాక్చువల్గా. బట్ అవుతున్న రూమర్స్ అన్నీ కూడా ఎలా ఫేస్ చేస్తున్నావు?
ఎట్లా ఫేస్ చేస్తున్నా అంటే చేయలేకనే సైలెంట్ అయిపోయాను అక్క. అందుకే ఎవరు ఇంటర్వ్యూస్ అడిగినా కూడా ఇస్తలేను.
సో రీసెంట్గా కూడా మా ఛానల్లో నాకు ఇంటర్వ్యూ ఇచ్చావు, దాని తర్వాత కూడా నీకు ఇంకా నెగిటివ్ అయింది.
అప్పుడు ఏం తగ్గలేదు. అది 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 వేరే రకంగా పోర్ట్రేట్ అయింది, అదేంటో మరి.
యా, అది ఇంకో రకంగా అయింది. సో నువ్వు ఆ ఇంటర్వ్యూలో కూడా చెప్పావు ఆల్మోస్ట్ నాకు నెగిటివ్ కమెంట్స్ కూడా తగ్గాయి అని.
హ్మ్.
బట్ అగైన్ ఇంకో ఇంటర్వ్యూ ద్వారా, ఇంకో వేరే పర్సన్ ఇంటర్వ్యూ ద్వారా నీకు మళ్ళీ నెగిటివ్ కమెంట్స్ అనేది స్టార్ట్ చేశారు అక్క అని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది.
స్టార్ట్ అయింది. హ్మ్.
సో వీటన్నింటికి కూడా సో మీతో మాట్లాడాలి. ఒక్క సాంగ్ వల్ల ఒక అమ్మాయి లైఫ్ మొత్తం కూడా నెగిటివ్ అయిపోయింది. తన ఏంటి, తన ఫ్యామిలీ గురించి ఏంటి, ఎవరు ఏం ఆలోచిస్తారు అనేది కూడా పక్కన పెట్టేసి ఒక అమ్మాయిని ఎట్లా అంటే చాలా దారుణంగా అటాక్ చేస్తున్నారు. సో అంటే తన లైఫ్ని షేర్ చేసుకున్న మీరు, తనతో లైఫ్ షేర్ చేసుకున్న మీరు ఇవన్నింటికి సపోర్ట్ ఎలా చేశారు?
ఆహ్, అంటే లైక్ నేను గూడా ఇంటూ ఫిల్మ్సే కాబట్టి సో, బ్యాక్‌గ్రౌండ్‌లో ఎట్లుంటది, ప్రొఫెషనల్‌గా ఎట్లుంటది, ఆహ్, <smacks lips> బయట మాట్లాడుకునే వాళ్ళు వాళ్ళెట్లుంటారు, అయన్నీ తెలుసు కాబట్టి సో, ఈజీగానే ఉంటది. సో, నాకు తెలుసు.
ఈజీగానే. ఓకే,
అంటే ఆహ్, నా ఫ్రెండ్స్ గాని వాళ్ళెట్లా ఫేస్ చేస్తారు. తినకి ఇప్పుడు కొత్త. నేనిది నేను చూస్తున్నా పాస్ట్ సిక్స్ ఇయర్స్ నుంచి. సో, నా ఫ్రెండ్స్ సర్కిల్‌లో గాని, లేకపోతే నాకు తెలిసిన వాళ్ళు గాని, సో, ఈజీగానే ఉంటది.
ఈజీగానే తీసుకున్నారు.
ఆ! అంటే పక్కనే ఉండి నేను చూస్తాను కాబట్టి అది ఏం జరుగుతుంది ఏంటనేది నాకే తెలుసు.
అవును.
వంద మంది వంద రకాలుగా మాట్లాడుకుంటారు గానీ అది కాదు.
ఎందుకు అంటే ఇప్పుడు ఇక్కడ మీరిద్దరు కలిసి ఉన్నారు అంటే మీ ఇద్దరు లైఫ్ షేర్ చేసుకుంటున్నారు, తనకంటూ మీరు ఒకరు ఉన్నారు అనే విషయం తెలిసి కూడా నేను చూసాను ఇంకొన్ని కమెంట్స్ కానీ కొన్ని మెసేజ్ కానీ నేను చూసాను. లైక్ అందులో క్లియర్ గా మెన్షన్ ఉంది, ఈ అమ్మాయి లైఫ్ లో ఆల్రెడీ షన్ను అనే ఒక పర్సన్ ఉన్నారు, తన ఇన్స్టాగ్రామ్ మీ పేజ్ ఏదైతే ఉందో దాన్ని స్క్రీన్ షాట్ తీసి కూడా చూడండి కావాలంటే ప్రూఫ్ ఏంటంటే మీ ఇద్దరి ఫోటోనే డీపీగా ఉంటది.
ఆ! చాలా మంది కామెంట్స్ గూడా చేసి నన్ను మెన్షన్ చేస్తా ఉంటారు.
అవును అవును.
<smacks lips> నేను నేను అయన్నీ చూస్తా ఉంటాను. తనకంటే మెయిన్ నేనే చెక్ చేస్తా కామెంట్స్.
ఓకే,
కంప్లీట్‌గా నేను కామెంట్స్ చెక్ చేస్తా ఉంటా. ఆహ్, <smacks lips> like నన్ను మెన్షన్ చేసేవాళ్ళుంటారు. అంటే తినకి ఈ సాంగ్ తర్వాత ఒక, ఒక సెట్ ఆఫ్ ఆడియన్స్ వచ్చారు.
అవును.
ఆహ్, ఆ సాంగ్ చేసిన తర్వాత. ఆ సెట్ ఆఫ్ ఆడియన్స్ కంటే ముందు తినకున్న ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నేను తెలుసు. సో, వాళ్ళందరూ మెన్షన్ చేస్తారు. వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు.
అవును.
What is happening అనేది వాళ్ళకి తెలుసు. ఈ తర్వాత వచ్చిన ఆహ్, కొత్త ఆడియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలీదు. సో, వాళ్ళకేంటంటే స్క్రీన్ మీద ఏం చూసారు? ఆ రీల్స్ ఏమైతే పోర్ట్రేట్ అయినాయో దాన్ని పట్టుకొనే వాళ్ళు ముందుకెళ్తున్నారు తప్పించి ఆహ్, <tsk> బ్యాక్‌గ్రౌండ్‌లో ఏం జరుగుతుంది? లేకపోతే వా వాళ్ళు పర్సనల్‌గా వాళ్ళ లైఫ్ ఏంటనేది వాళ్ళకి తెలీదు.
తెలీదు.
అంటే లైక్ ఆహ్, అంటారు కదా! మీడియా, సినిమా రంగుల ప్రపంచం.
హ్మ్.
అందరికీ రంగులే కావాలి.
అవును.
వెనకాల ఆళ్ళ జీవితాలు ఏమైపోతుందనేది వాళ్ళకనవసరం. <tsk> ఆ టైంలో వాళ్ళేం మాట్లాడుతున్నారు? వాళ్ళకొక ఎంటర్‌టైన్‌మెంట్ అంతే, అంతకు మించి ఏం లేదు.
అవును.
ఆ ముప్పై సెకండ్స్ రీల్ చూస్తారు. దాన్ని చేసి వాళ్ళు
యాహ్! సో, ఆ రోజు నేను ఇంటర్వ్యూ చేసినప్పుడైనా సరే, చాలా మంది ఇంటర్వ్యూస్ తీసుకున్నప్పుడైనా సరే, అందరం కూడా అడిగిన సేమ్ క్వెషన్ ఏంటంటే, మీ వల్లే వాళ్ళిద్దరూ వి- అంటే తన వల్లే వాళ్ళిద్దరూ విడిపోయారని చెప్పేసి. లైక్ అంటే నువ్వు ఆ సాంగ్ ఒకవేళ షూట్ చేయకపోయున్నా, లేదంటే నువ్వు అసలు తనతో మాట్లాడకపోయున్నా, రీల్స్ చేయకపోయున్నా సరే మేబీ వాళ్ళు కలిసేవారేమో మళ్ళీ అని, అంటే అవతల వేరే వాళ్ళకి సపోర్ట్ చేస్తూ కూడా మేము అడిగిన క్వశ్చన్స్ అన్నీ కూడా తినకి చాలా నెగిటివ్ అయిపోయినవి. సో వాటి ఏవి కూడా అంటే తర్వాత మాకు తెలిసింది ఏంటి అని అంటే తిను రివీల్ చేయకపోవడం వల్ల, లేదంటే అవసరమా, నేను మాట్లాడినప్పుడు కూడా తను అనింది, అక్క ఇప్పుడు ఏదో ఒక రూమర్ క్రియేట్ చేస్తారు, ఈ రోజు నేను తనని తీసుకొస్తాను, రేపు పొద్దున ఇంకోటి రూమర్ కూడా క్రియేట్ అయిపోతుంది కదా, ఇంకో పర్సన్ తో ఎవరైనా లింక్ పెడతారు కదా, సో అప్పుడు నేను ఎన్నిసార్లు అని చెప్పేసి ప్రూవ్ చేసుకుంటూ వెళ్ళాలి అని చెప్పేసి మాట్లాడింది. బట్ ఈ మధ్య ఆ కమెంట్స్ వల్ల నేను బాగా డిప్రెస్ అవుతున్నాను, నాతో అవ్వట్లే, ఇంకా తీసుకోవడం ఆపేసాను నేను అన్నట్టుగా.
ఆ! కామెంట్స్ ఒక్కటే కాదు. మార్ఫింగ్స్ చేస్తారు. <tsk> మెన్షన్స్ వస్తా ఉంటాయి.
అవును.
స్టోరీస్ పెడతా ఉంటారు. చూపిస్తా ఉంటది. ఫీల్ అయితా ఉంటది. ఇవన్నీ కావాలని ఇవన్నీ తట్టుకుంటానంటేనే ఉండాలి.
అవును.
లేకపోతే లైక్ మనం పబ్లిక్ అవుతున్నప్పుడు వంద మంది వంద రకాలుగా మాట్లాడుకుంటారు. దాన్ని ఫేస్ చేయాలనుకుంటేనే ఉండాలి.
అవును.
ఇప్పుడు మీరైనా సరే, ఇప్పుడు మీరు మీరిప్పుడు చెప్తున్నారు.
హ్మ్.
ఏదైనా సరే మీరు చెప్తారు.
అవును.
ఇప్పుడు మీరు తీసుకున్నది మీ ఫిఫ్టీ పర్సెంట్ పాజిటివ్‌గా తీసుకుంటారు. ఫిఫ్టీ ప మీకైనా సరే కింద వస్తా ఉంటాయి కదా కామెంట్స్.
వస్తాయి.
ఇట్లా మాట్లాడారు, మీరిట్లా మాట్లాడారు, మీ ఈ వేలో ఉన్నారు.
అవును.
సో, మనకు ఆ నెగెటివ్ లేకపోతే గనక ఈ పాజిటివ్‌ని కరెక్ట్‌గా తీసుకోలేం మనం. <tsk> ఆ నెగెటివ్ ఉండాలి.
హ్మ్.
ఆ నెగెటివే బూస్ట్ ఇస్తది మనకి. <tsk> ఈ పాజిటివ్ గెయిన్ చేయడానికి ఆ నెగెటివ్ కావాలి.
అవును. అవును. సో ఫొటోస్ మార్ఫింగ్ అనే టాపిక్ వచ్చింది కాబట్టి సో తను అది కూడా షేర్ చేసుకోవడం జరిగింది. అక్క ఫొటోస్ మార్ఫింగ్ చేస్తున్నారు, వేటి వేటికో తీసి నా ఫొటోస్ పెడుతున్నారు, నా నంబర్ కూడా పెడుతున్నారు, ఎలా అవుతుంది ఇదంతా అని.
యా యాక్చువల్‌గా మార్ఫింగ్ చేసేవాళ్ళు అద అది లైక్ పాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి అదుంది. <tsk> అంటే ఇప్పుడున్న ప్రెజెంట్ డేంజరస్ జనరేషన్ ఏంటంటే ఏఐ.
హ్మ్. హ్మ్.
అది మనకు తెలుసు. అది ఎట్లా, ఎట్లా యూజ్ చేస్తున్నారని.
అవును.
<tsk> సో, అసల భయపడాల్సిన నీడ్ లేదు. ఎందుకంటే నువ్వేంటనేది నీకు తెలుసు. నాకు తెలుసు. మీ పేరెంట్స్‌కి తెలుసు. మామూలుగా. ఇప్పుడు తనకున్న ఫ్రె ఫ్రెండ్ సర్కిల్ వాళ్ళందరికీ తెలుసు. నా ఫ్రెండ్ సర్కిల్‌లో తనకు తెలిసిన వాళ్ళందరికీ తెలుసు. <tsk> What is we are అనేది. సో, మనం ఎప్పుడైనా సరే మనం, మనం వాళ్ళతో మాట్లాడతాం గానీ పది మంది ఎవరో వచ్చి కామెంట్ చేస్తున్నారు, లేకపోతే పది మందొచ్చి ఎవరో మాట్లాడుతున్నారు, లేకపోతే మార్ మార్ఫింగ్ చేస్తున్నారు, మెసేజ్‌లు చేస్తున్నారు. వాళ్ళకి మనం సమాధానం ఇచ్చుకుంటూ కూర్చుంటే రోజంతా ఇదే ఉంటది.
అవును.
లేదు మన పని మనం చేసుకున్నామంటే లేతే అక్కడే స్ట్రక్ అయిపోతాం.